కూటమి ప్రభుత్వంలో రైతే రాజు. అధికారులు రైతులకు పథకాల గురించి వివరించాలి. P4 విధానంలో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కూటమి ప్రభుత్వంలో రైతే రాజు అనే నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. మంగళవారం దామరమడుగు గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు ప్రత్యామ్నాయ పంటలపైన సైతం దృష్టి సారించాలని, ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకోవాలన్నారు. రైతులకు పథకాల గురించి అవగాహన కల్పించాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. P4 విధానంలో భాగంగా కోవూరు నియోజకవర్గంలో ఆసుపత్రులు, దేవాలయాలు, పాఠశాలలు వంటి వసతులతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక లోటు నుంచి సంక్షేమం వైపు అడుగులు వేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
అధికారం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి 18 నెలలు పూర్తి కావస్తుంది. ఈ 18 నెలల్లో మనం ఎన్నోసార్లు ఇలాంటి రైతు ప్రోగ్రాంలు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు చెప్తూ ఉంటారు ఎప్పుడు, ఇది కోవూరు డెల్టా ఏరియా, అందరూ రైతులు, అందరూ సుభిక్షంగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు, నాకు చేయడానికి ఇంకేం మిగలలేదు, కోవూరులో మొత్తం నేను చేసేసాను అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు మాటి మాటికి చెప్తా ఉంటారు, చేసేదేముంది. కానీ కోవూరులో డెల్టా ఏరియా నిజమే, రైతన్నలు ఉన్నది నిజమే, కానీ ఆ రైతు సోదరులకి 20 సంవత్సరాల నుంచి కాలువలు తవ్వలేదు అనేది కూడా నిజమే. ఈరోజు ఒక్క విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నేను తవ్వించానని చెప్పే నేనేదో అందరికీ నేను సేవ ఇది చేసినట్టు నేను చెప్పట్లేదు. వాళ్ళకి రైతులు అనే వాళ్ళకి ఏది అవసరమో, ఏది ఉంటే వాళ్ళు సక్రమంగా వాళ్ళ పంటలు వాళ్ళు పండించుకోగలరో, ఎలాగైతే వాళ్ళకి ఒక నాయకులుగా వాళ్ళకి తోడ్పాటు ఉండాలి. ఇది డెల్టా ఏరియా కాబట్టి భగవంతుడి దయ వల్ల నీళ్లు జలాశయాలన్నీ నిండి సస్యశ్యామలుగా ఉన్నాయి. కానీ ఆ నీళ్లు మొదటి ఎకరా నుంచి ఆఖరా ఎకరా వరకు ఎలాగ చేరాలి అనే ఒకే ఉద్దేశంతో ఈ కాలువలు తవ్వడం జరిగింది. మనం తవ్వుకోవడం అయితేనేమి, ప్రభుత్వం మనకి అండగా నిలబడి తవ్వడం అయితేనేమి, మొత్తానికి కాలువలైతే సక్రమంగా తవ్వించుకోగలిగాం. అలా ఈ రోజుకి కూడా ఎక్కడన్నా ఏ రైతు సోదరుడైనా వచ్చి, అమ్మ మా కాలువ తవ్వలేదు, వాళ్ళకి చేశారు మాకు చేయలేదు, మేము అడిగే లోపల లేట్ అయిపోయింది అని చెప్తే వాళ్ళకి వెంట వెంటనే ఇదే మనం ఇందాకే మన కాబోయే ఏఎంసీ చైర్మన్ కూడా చెప్పడం జరిగింది. 15వ తేదీ ముందు నీళ్లు వదులుతున్నారు అని చెప్పి తెలుసుకొని మనం ప్రతి కాలువని కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా రైతులకి ఎవరొచ్చి వాళ్ళు అడిగితే వాళ్ళకి తవ్వించడం జరిగింది. అందుకనే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఏ రైతు సోదరులైనా ఎవరైనా కానీ మీకు ఏదైనా సమస్య ఉంటే అది మీకు తీరకపోతే నా దగ్గరికి రాండి, నాకు చెప్పండి. ఏ ఊరైనా, ఏ నాయకుడైనా, ఏ రైతు సోదరుడైనా, సామాన్యులైనా సరే వచ్చి నాకు చెప్పినప్పుడు ఆ సమస్యను తప్పకుండా తీరుస్తారని మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు నాయకుల్ని ప్రజల్లో పోయి ప్రజల సమస్యలు తెలుసుకోమని చెప్తున్నారు. నేను కూడా నా దగ్గరికి నాకు కోర్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఇప్పుడు చాలా మంది నాయకులు ఉన్నారు. ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో గ్రామ పార్టీ అధ్యక్షులైతేనేమి, కార్యదర్శులైతేనేమి, మండల పార్టీ అధ్యక్షులైతేనేమి, బూత్ ఇన్ఛార్జీలు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనేమి, బూత్ కన్వీనర్లు అయితేనేమి, కో కన్వీనర్లు అయితేనేమి, ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు అందరూ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఎప్పుడు చెప్తుంటాను, నాయకులు అంటే మేము నాయకులు అని చెప్పుకోవడం కాదు. మీ గ్రామాల్లో మీరు మీ పనులు మీరు చేసుకోండి, పనులు చేసుకోవద్దని అంత రాజకీయం చేయమని నేను ఎప్పుడు చెప్పను. మీ పనులు మీరు చేసుకొని కనీసం నెలలో ఒక 4 రోజులు, అంటే వారంలో ఒక రోజు నాయకులు అని అనుకున్న వాళ్ళు ప్రజల్లో తిరిగి ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని, అదే మీ గ్రామంలోనే సచివాలయం ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు, అక్కడ దాకా వెళ్ళి వాళ్ళకి ఇల్లు కావాలంటే ఎన్రోల్ చేసుకునే వాళ్ళు, రేషన్ కార్డు రాలేని వాళ్ళు, పెన్షన్ రాలేని వాళ్ళు, వాళ్ళ వాళ్ళ విధానాలు తీసుకొని వాళ్ళని తీసుకెళ్ళి అప్లోడ్ చేయించి, ఈ రోడ్లో ఒక నాయకుడు అంటే ఒక విలేజ్లో ఈ రోడ్లో పలానా వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఇది అవసరము, అది మనం చెయ్యాలి అనేది ఉండాలి అని చెప్పి నేను చెప్తున్నాను. అప్పుడే మీరు అందరూ నాయకులు అవుతారని చెప్పి నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పనిచేసుకుంటే మనం మన ఊర్లు ఎవరికో కాదు, మన ఊరు, మన రోడ్లు, మన కాలువలు, మన మనుషులకి ఇల్లులు, మన చుట్టూ ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా దివ్యాంగులు ఉంటే వాళ్ళకి అండగా, ఇలాగా ఈ విధానాన్నే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు P4 అనే విధానాన్ని తీసుకొచ్చారు. ఆ P4 అనేది మన ప్రతిపక్ష పార్టీకి అర్థమే తెలియదు. ఎందుకంటే P4 అంటే ఎక్కడన్నా ఎవరన్నా ఇప్పుడు వస్తారనుకోండి, సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారు మనకి. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ మన సొంతానికి ఏం చేసుకుంటాం, మనం ఎట్లా ఖర్చు పెట్టుకుంటాం దాన్ని నేను ఆలోచించే రకం.
ఇప్పుడు ఎక్కడి నుంచి ఈరోజు నిన్న మీరందరూ చూశారు, మన కోవూరు మండలంలో P4 విధానంలోనే సిఎస్ఆర్ ఫండ్స్ తో బీపీసీఎల్ వాళ్ళ ద్వారా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో 2 కోట్లతో శిథిలావస్థలో ఉన్న కోవూరు హాస్పిటల్ని తిరిగి మనం ప్రారంభిస్తున్నాం. ఇలాగా ప్రతి దగ్గర ఇక్కడ ఇప్పుడు దామరమడుగు దగ్గర ఒక అన్న, ఆయన పేరేం పేరు అన్న, గ్రౌండ్ ఎవరో ఇక్కడ దాతలు వచ్చి ఇక్కడ మా పొలం ఉందమ్మా, దాన్ని మీరు పిల్లలకి గ్రౌండ్ లాగా చేయండి అని చెప్పి అడగడం జరిగింది. దానికి వాళ్ళు కానీ వస్తే నేను తప్పకుండా చేస్తాను, మీరు సరైన పేపర్తో తీసుకురండి, ఇక్కడ ఈ ఏరియాకి ఈ కాన్స్టిట్యున్సీకి మనం గ్రౌండ్ చేసి ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఈ P4 విధానంలో మనం రాబోయే రోజుల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి హాస్పిటల్, ప్రతి స్కూలు అభివృద్ధి చేసుకోబోతున్నామని చెప్పి నేను మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడు గుంతలమయమైన రోడ్లలో తిరిగాం మనం ఇప్పటి వరకు, ఇప్పుడు మీకు అందరికీ కనిపించే ఉంటది. మన రోడ్లు కనీసం తట్టెడు మట్టి వేసుకుంటాం, గతుకులు లేకుండా తిరగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేస్తామని, అదేవిధంగా ఇళ్ళు కూడా ప్రతి ఒక్కరికి మొన్ననే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఉగాది కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పి. సో గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన దాన్ని మనం సరిదిద్దుకోవడానికే మనకి సంవత్సరం రోజులు పట్టింది. సో ఇప్పుడు మనం ఏ అయితే సూపర్ 6 పథకాలు ఎలక్షన్ ముందు చెప్పామో అవి తప్పకుండా సూపర్ హిట్ చేసుకున్నాం. ప్రతి ఒక్క పథకం అమల్లోకి తీసుకొచ్చాం. ఒక తల్లికి వందనం అయితేనేమి, మనకి ముఖ్యంగా ఆక్వా రైతులకు 1.5 రూపాయికే కరెంట్ ఇస్తున్నాం. అలాగే మత్స్యకార భరోసా ఇచ్చాం, అన్నదాత సుఖీభవ ఇచ్చాం. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టు ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకున్నాం, మెగా డిఎస్సి చేసాం, ఎంతో మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. అవన్నీ రావడం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా మీకు అందరికీ తెలియాల్సింది, ఆల్రెడీ మనకి అక్కడ చంద్రశేఖరపురం దగ్గర అక్కడ ఒక 2 ఎథనాల్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి. అదేవిధంగా బిల్లా వాళ్ళు మన కాన్స్టిట్యున్సీలో ఒక సిమెంట్ షీట్స్ ఫ్యాక్టరీ కూడా ఒకటి త్వరలో ఓపెన్ చేస్తున్నారు. మొదటి విడతలో, రెండో విడతలో వాళ్ళు సిమెంట్ పైప్స్ కూడా ఫ్యాక్టరీ కూడా రాబోతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఉద్యోగాలు మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇవన్నీ చేస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలులో తీసుకెళ్తూ మనందరినీ ముందుగా వెళ్తున్నారు. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. కాబట్టి ఇటువంటి నాయకుడికి మనం అందరము అండగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం దామరమడుగులో ఇంత ఆహ్లాదకరంగా ఏర్పాటు చేసిన నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ సమస్యలు ఏమైనా ఉంటే మీరు ఎప్పుడైనా కూడా వచ్చి నాకు తెలుపుకోవచ్చు అని చెప్పి మరోసారి మీకు అందరికీ విన్నవించుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.